Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please like, share and subscribe my channel. Friends, మా B D FARMS channel ఇంతగా ఆదరిస్తున్న సబ్స్క్రైబర్ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోలో వచ్చేసి ఈ 4 పిల్లల్లో lucky draw పెడదాం అనుకుంటున్నాము. మా ఛానల్లో ఇదే ఫస్ట్ lucky draw. ఈ పిల్లలు వచ్చేసి భీమవరం richvattam పుంజుకి, మా దగ్గర ఉన్న mettavattam పెట్టలకి పన్నెండు పిల్లలు మొత్తం 4 ఉన్నాయి. 4 కలిపి లక్కీ డ్రాలో పెడదాం అనుకుంటున్నాను. ఈ breader వచ్చేసి ఇదిగోండి, ఇది పచ్చకాకి డాగ. మా ఈ 2 టైమ్స్ winner. ప్రజెంట్ సజ్జ వస్తుంది, సజ్జ కొట్టింది, సజ్జ వస్తూ ఉంది. ఇది పుంజుకి మేము చాలా పిల్లలు దింపి సేల్ చేసాము. ఇంతకుముందు పాత వీడియోలో కూడా చాలా పిల్లలు సేల్ చేసాము. First time lucky draw conduct చేస్తున్నాము. ఇది lucky draw కాస్ట్ వచ్చేసి 39 రూపీస్. మీరు ఈ స్క్రీన్ మీద కనబడే నెంబర్కి ఫోన్పే are Google pay చేసి ఈ కాంటాక్ట్లో పాల్గొనవచ్చు. ఈ డ్రాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మీరు సెండ్ చేసిన అమౌంట్ స్క్రీన్ షాట్ తీసి ఇదే ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ పేరు, ఊరు పేరు, మొబైల్ నెంబర్ని ఈ స్క్రీన్ మీద కనబడే నెంబర్కి వాట్సాప్ చేయండి. దయచేసి కాల్ చేయొద్దు. ఈరోజు వచ్చేసి డేటు 24. ఈ lucky draw వచ్చేసి 28th evening 5-6 ఆ టైంలో తీస్తాను, సండే. ఈ లక్కీ డ్రాలో వచ్చేసి 3 విన్నర్స్ ఉంటారు. ఫస్ట్ వచ్చేసి 1 month 6 4 chicks ఇస్తాము ఫస్ట్ ప్రైజ్. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 200, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 100 రూపీస్. ఫ్రెండ్స్, ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ రోజు వచ్చేసి డేట్ 24th morning నుంచి 28th morning అంటే సండే మార్నింగ్ వరకు ఈ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. 28th evening మన ఛానల్లో లైవ్లో winner అనౌన్స్ చేస్తాను. 3 విన్నర్స్ అదే టైంలో అనౌన్స్ చేస్తాము. ఫ్రెండ్స్, ఈ డ్రాలో పాల్గొనే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే లైవ్ నోటిఫికేషన్ అప్డేట్ రాదు. ఈ lucky draw వచ్చేసి ఎన్ని టోకెన్లు వస్తే తీస్తాము అట్లాంటి లిమిటెడ్స్ ఏమీ లేవు. ఎన్ని టోకెన్లు వచ్చినా ఖచ్చితంగా 28th night lucky draw అయితే తీసేస్తాము. ఫ్రెండ్స్, ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంత్ నుంచి ఎవ్రీ మంత్ 1 లేదా 2 lucky draw కాంటెస్ట్లు పెడతానే ఉంటాం ఇక నుంచి కంటిన్యూగా. ఫ్రెండ్స్, ఈ లక్కీ డ్రాలో విన్ అయిన పిల్లల్ని తీసుకుంటానికి మీరు నేరుగా మా ఫామ్కి వచ్చి తీసుకోవచ్చు, లేదంటే ట్రాన్స్పోర్ట్ చేయమన్నా చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.